భవానీ సరస్వతి రూపిణి అంబా భవానీ.
మేడం.
అంబా భవానీ.
పెట్టి ఆ జ్వాలను ఆహ్వానం చేసుకోండి. బాబు ఒక కుర్చీ తీసుకొచ్చి పంతులకు 3 సార్లు ఇట్లా లోపలికి అనుకోండి. అవ్యవాహన అవ్యవాహన అవ్యవాహన. మంచిగా దండం పెట్టండి అమ్మకు. తల్లి 25 సంవత్సరాల తపఫలము మాకు ప్రసాదిస్తున్నావు తల్లి.
అంబా భవానీ జగదంబా భవానీ, అంబా భవానీ జగదంబా భవానీ, అంబా భవానీ జగదంబా భవానీ, బలో జగదాంబ.
అంబా భవానీ జగదంబా భవానీ, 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 అంబా భవానీ జగదంబా భవానీ.
పెట్టుకోండి. గణానాం త్వా గణపతిగుం భవామహే కవికవినాముపస్రష్టం జ్యేష్ఠరాజ్యం బ్రహ్మణా బ్రహ్మణా సాధానం గణపతియే స్వాహ. గణపతియే స్వాహ. గణపతియే స్వాహ. గణపతియే స్వాహ. గణపతియే స్వాహ. క్షేత్రపాలకాయ స్వాహ. క్షేత్రపాలకాయ స్వాహ. అభయంకరాయ స్వాహ. అభయంకరాయ స్వాహ. వాస్తుపురుషాయ స్వాహ. వాస్తుపురుషాయ స్వాహ.
వాస్తుపురుషాయ నమః.
చేతులు జోడించండి, నమస్కారం చేసుకోండి, వేడుకోండి. అతిథే
స్వాహ, గణపతే పుణ్యస్వాహ, సరస్వతే పుణ్యస్వాహ, సవితాయ దేవతాసామి. ఓం పురుషః తత్సవితుర్వరేణ్యం. అగ్నేయ నమః, యమాయ నమః, యమాయ నమః, యమాయ నమః, నైవేద్య నమః నైవేద్య నమః నైవేద్య నమః వరుణాయ నమః వరుణాయ నమః వరుణాయ నమః వాయువే నమః వాయువే నమః కుబేరాయ నమః కుబేరాయ నమః కుబేరాయ నమః ఈశానాయ నమః ఈశానాయ నమః ఊర్ధ్వాయ నమః ఊర్ధ్వాయ నమః ఊర్ధ్వాయ నమః పృథివే నమః పృథివే బ్రహ్మాయ నమః బ్రహ్మాయ నమః బ్రహ్మాయ నమః సరస్వతే నమః సరస్వతే నమః సరస్వతే నమః లక్ష్మీ నమః లక్ష్మీ నమః లక్ష్మీ నమః విష్ణువే నమః విష్ణువే నమః రుద్రాయ నమః రుద్రాయ నమః రుద్రాయ నమః గౌరీ నమః గౌరీ నమః గౌరీ నమః నమః మణవే నమః మణవే నమః సరస్వతే నమః సరస్వతే నమః ధన్వంతరి నమః ఋగ్వేదాయ నమః ఋగ్వేదాయ నమః ఋగ్వేదాయ నమః ఋగ్వేదాయ నమః నమః అధర్వణాయ నమః.
నమస్కారం చేసుకోండి. వేదాలలో ఉన్నటువంటి జ్ఞానాన్ని ప్రసాదించమని చెప్పేసి కుబేర యజుర్వేద ప్రసాదించమని చెప్పేసి ఆ తల్లిని అమ్మ విద్యానిధి, అమ్మ ధననిధి, అమ్మ శ్రీనిధి. అంటే స్త్రీ అంటే యశస్సు, విద్యుతే జ్ఞానంటే యశస్సు వస్తుంది. యశస్సు వస్తే సమాజంలో ఆకర్షణ. అమ్మవారు ఈశ్వరుడు యశస్సుగా ఎదగడానికి కారణము అమ్మవారు. అందుకని అమ్మ అర్ధనారీశ్వరి కానీ అమ్మ మీరు మంచిగా ఈ యొక్క కోరికలు పెట్టుకోండి.
అంబా భవాని జగదంబ భవాని భవాని జగదంబ భవాని అంబా భవాని జగదంబ భవాని అంబా భవాని జగదంబ భవాని జగదంబ భవాని అంబా భవాని జగదంబ భవాని అంబా భవాని జగదంబ భవాని అంబా భవాని జగదంబ భవానీ.
అంబా భవానీ జగదంబ భవానీ.
అంబా భవానీ జగదంబ భవానీ.
అంబా భవానీ జగదంబ భవానీ.
అంబా భవానీ జగదంబ భవానీ.
భవానీ.
అంబా భవానీ జగదంబ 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 భవానీ.
అంబా భవానీ జగదంబ, అంబా భవానీ జగదంబ భవానీ.
అంబా భవానీ జగదంబ భవానీ.
బోలో పెద్దమ్మ తల్లికి.
జై. లక్ష్మీ భవానీ.
అదే
సరస్వతి రూపిణి అంబా భవానీ.
తీసుకోండి ఇప్పుడు. ఈశాన్యం ఈశాన్యం కరెక్ట్ ఉంటుంది చూడు.
అంబా భవానీ జగదంబ భవానీ. లక్ష్మీ రూపిణి అంబా భవానీ.
ఒక నిమిషం.
అంబా భవానీ జగదంబ భవానీ. అమ్మా భవానీ జగదంబ భవానీ.
రూపిణి అంబా భవానీ. అమ్మా భవానీ జగదంబ భవానీ. అంబా భవానీ జగదంబ భవానీ.
దయచేసి అందరు కూర్చోండి. అమ్మను చూస్తే సెట్ కాదు, ప్లీజ్. మాకు అనుభవాలు ఉన్నాయి, అవి చాలా అనుభవాలు ఉన్నాయి మాకు. కూర్చునేటువంటి దేవతను చూస్తే సతాయిస్తుంది అమ్మ. ఏ దేవత అయినా కూడా సతాయిస్తుంది.
భక్తజన సభ్యులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, పెద్దమ్మ తల్లి మందిరము 2001లో ఇక్కడ గుడి కట్టడం జరిగింది. టైల్తోని ఆ గుడి నిర్మాణం జరిగి ప్రతి సంవత్సరం కూడా శరన్నవరాత్రుల్లో అమ్మవారికి ఇక్కడ ఘనంగా పూజలు జరగడం జరుగుతుంది. దాదాపు 24 సంవత్సరాల నుండి కూడా ఇక్కడ మేము పండుగ వాతావరణంతో దసరా, దీపావళి పండుగకు ఘనంగా మేము ఇక్కడ చేయడం జరుగుతుంది. దాని సంకల్పమే గత 8 సంవత్సరాల నుండి మేము విగ్రహ ప్రతిష్టాపన కోసం ప్రయత్నం చేసినాము. భక్తజనులందరూ కూడా ఈ బొబ్బిలి వీధి భక్తులు కానీ, నిజామాబాద్లో ఉన్న మిత్రులు, బంధువులు అందరూ కూడా దీనికి సహకారం చేశారు విగ్రహం ప్రతిష్టాపనకు. దీనికి ప్రతి ఒక్క సభ్యులు కూడా వారికి తోచినంత కంట్రిబ్యూషన్ చేయడము, ఘనంగా విగ్రహం కూడా తీసుకురావడం జరిగింది. ఇక్కడి వివేక పంతులు గారు వారు ప్రత్యేక శ్రద్ధలతో 24 సంవత్సరం ఇక్కడ అమ్మవారికి పూజ చేస్తున్నారు. వారి సంకల్పము చాలా గొప్పది. దాదాపు 5-6 సంవత్సరాల నుండి వారు కూడా అనుకుంటున్నారు ఇక్కడ విగ్రహం స్థాపించాలని చెప్పేసి. వారి కోరిక ప్రకారము బొబ్బిలి వీధిలో ఉన్న మా భక్తులు, గల్లీ వాసులు అందరి తరఫున వారు ఇక్కడ విగ్రహం స్థాపించడం జరిగింది. ఈ కార్యక్రమంకు పెద్ద సంఖ్యలో మా బొబ్బిలి వీధి సభ్యులు, నిజామాబాద్లో ఉన్న ప్రముఖులు కూడా రావడం జరుగుతుంది. ఈరోజు ప్రతిష్టాపన జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్క సభ్యులకు, గల్లీ వాసులకు అందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మిత్రులందరూ కూడా నిజామాబాద్లో ఉన్న అందరూ కూడా ఇక్కడికి రావాలని, చాలా మంది కూడా పాల్గొనాలని చెప్పేసి, అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
జై. బొబ్బిలి వీధి వీధిలో 25 సంవత్సరాల నుంచి అమ్మవారిని పూజలు అందుకుంటున్నాము మేము. ఇప్పుడు 25 సంవత్సరాల తర్వాత ఇప్పుడు అమ్మవారిని విగ్రహ ప్రతిష్టాపన చేస్తున్నాము మేము. ఇక్కడ బొబ్బిలి వీధి తరపున పెద్దలందరికీ సహాయ సహకారాలు అందించిన వారందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుచు, ఇక్కడ ఉన్న అమ్మవారి మహిమ చాలా గొప్పది, చాలా చాలా గొప్పది. అమ్మ అమ్మ
అడిగి మళ్ళా.
అమ్మ శక్తిని మనం ఎవరం చెప్పలేము. అమ్మ అంటేనే ఒక ఆదిపరా శక్తి. అమ్మ అమ్మ మహిమనే ఒక గొప్ప అనుభూతినిస్తుంది. ఇక్కడ నేను ఎన్ని సంవత్సరాలు అయి వచ్చిన నుంచి నాకు ప్రతిదీ ఒక అనుభవమే. నాకు ప్రతి అడుగు ఒక అనుభవమే. అమ్మ అమ్మ నాకు ఏదో విధంగా ఏర్పడుతూనే ఉంటుంది, కనిపిస్తూనే ఉంటుంది. అమ్మ అంటేనే నాకు ప్రాణము కన్నా ఎక్కువ అమ్మ. చాలా మహిమగల అమ్మవారు. ఇక్కడికి ప్రతి భక్తులు, ప్రతి అమ్మపై ప్రేమ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకోవాలని కోరుతున్నాము.
విగ్రహ ప్రతిష్ట.
విగ్రహ ప్రతిష్ట అవుతుంది. ఈ రోజు అన్నదానం కూడా ఉన్నది. ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడికి అమ్మవారి ఆశీర్వాదాలను పొందగలరని ప్రార్థిస్తున్నాను.
మంచిగా చేతులు జోడించండి, మంచి అమ్మవారిని చూసుకోండి.
25 ఇయర్స్ ముందు ఇక్కడ కాపు వాళ్ళు చెట్టుకు పూజ చేస్తారు. 25 ఇయర్స్ ముందు కౌన్సిలర్ తర్వాత నేను ఒక చిన్న గుడి కట్టించాను. ఆ గుడి గుడిపోటు వచ్చింది. కావున తర్వాత కొత్త గుడి నిర్మించాము గల్లి ప్రజలందరం కలిసి. దానికి గల్లి ప్రజలందరికీ ప్రజలకు పెద్దమ్మ గుడి ఆశీర్వాదం అందరికీ కలగాలని కోరుతున్నాను. అంటే
చెప్పు.
ఇక్కడ 20 మందితో యజ్ఞం చేపిస్తున్నాము. ఒక 2-3 కుంటలతో అన్నదానం చేపిస్తున్నాము. కాబట్టి అందరూ మాతాది దయ, పెద్దమ్మ మాతాది దయ ప్రజలందరికీ కలగాలని కోరుతున్నాము.